మేష రాశి. ఈ వారం మీ రాశి ఫలాలు జూలై ఎనిమిది నుండి జూలై పద్నాలుగవ తేదీ వరకు. ఈ వారం ఎవరైనా ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని బాధ పెట్టవచ్చు, మీ ఆరోగ్యాన్ని పాడు చేయవచ్చు. అటువంటి పరిస్థితిలో మీరు పాత విషయాలను గుర్తుంచుకోవడం, సన్నిహితులు లేదా స్నేహితులతో చిక్కుకోవద్దు మరియు మీ గురించి మరియు మీ మనస్సును సాధ్యమైనంతవరకు విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించడం మంచిది. మీ నుండి ప్రజలు ఏమి కోరుకుంటున్నారో మీకు బాగా తెలుసు. ఇది ఉన్నప్పటికీ మీరు ప్రతి ఒక్కరికీ వ్యర్థాలను ఖర్చు చేయవలసిన అవసరం లేదు. మీరు కోరుకున్నప్పటికీ ఈ వారంలో మీ అలవాటును మెరుగుపరుచుకుంటూ మీ ఖర్చులను ఎక్కువగా పెంచకుండా ఉండాలి. ఈ వారం మైదానంలో ఎక్కువ పని చేస్తే కుటుంబం యొక్క ఆనందాన్ని కోల్పోవచ్చు. మీరు మీ మానసిక ఒత్తిడిని వదిలించుకోవాలనుకుంటే మీరు ఇంటి సభ్యులతో కొంత సమయం గడపవలసి ఉంటుంది. కాబట్టి ఏదైనా చేయడం ద్వారా మీ సమయాన్ని ఇంటి ప్రజలకు ఇవ్వండి. ఈ వారం మీ కెరీర్లో ఆశించిన ఫలితాలను పొందాలనే ప్రతి ఆశ మీకు ఉంది. కానీ దీనికోసం మీరు మీ సృజనాత్మక సామర్థ్యాన్ని పెంచుకోవాలి. ప్రభుత్వ పరీక్షకు సిద్ధమవుతున్న చాలా మంది విద్యార్థులకు ఈ వారం సానుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో అనేక గ్రహాల పునరావాసం విద్యార్థులకు అదృష్టంతో తోడ్పడుతుంది మరియు వారు ప్రతి రంగంలో చాలా విజయాలు పొందుతారు. చంద్రుడి రాశికి సంబంధించి పన్నెండవ ఇంట్లో రాహు ఉండటం వల్ల ఈ వారంలో ఎట్టి పరిస్థితిలోనూ ఎవరైనా మిమ్మల్ని బాధ పెడతారు, ఇంకా చికాకు పెట్టే అవకాశాలు ఉన్నాయి. చంద్రుడి రాశికి సంబంధించి పదకొండవ ఇంట్లో శని ఉండటం వల్ల ఈ వారం మీ కెరీర్లో ఆశించిన ఫలితాలను పొందడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. పరిహారం: రోజూ హనుమాన్ చాలీసాని పఠించండి.